భవిష్యత్తుకు గ్యారంటీ మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెంలో ఇంటింటికి వెళ్లి భవిష్యత్తు గ్యారంటీ మినీ మేనిఫెస్టో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల నుండి అనూహ్యమైన స్పందన వస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కొమరిపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంతా ప్రతి కుటుంబానికి ఏ విధమైన లబ్ధి చేకూరుతా ఉంది. తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ పేరిట మినీ మేనిఫెస్టోని ప్రకటించడం జరిగిందో ఆ మేనిఫెస్టోకి సంబంధించి 6 కార్యక్రమాలు. ఒకటి మహాశక్తి, దానిలో తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అన్ని ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున సహకారం ఇవ్వడం. అదేవిధంగా ఆడబిడ్డ నుంచి నిధి నుంచి 18 ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి ప్రతి నెల 1,500 రూపాయలు నగదు ఇవ్వడం. అదేవిధంగా ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. అదేవిధంగా రైతు కుటుంబానికి 20,000 రూపాయలు అన్నదాత కార్యక్రమం కింద ఇవ్వడం. యువగళం పేరిట దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యొక్క ఉద్దేశం. అంతవరకు ఉద్యోగం వచ్చే వరకు చదువుకున్న నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయలు యువగళం కింద నిరుద్యోగులకి మరి నిరుద్యోగ భృతి ఇవ్వడం. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం తీసుకురావడం.
కుటుంబానికి 2,40,000 వస్తాయి. రండిరా, రండి. మీ కుటుంబంలో మహిళ ఒకళ్ళు ఉన్నారు, ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మీకు ఇద్దరు పిల్లలు, తల్లికి వందనం కింద సంవత్సరానికి 15,000 చొప్పున వస్తాయి. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెట్టి ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చెప్పి తర్వాత ఒకరికే అని మళ్ళీ ఆ 15,000 13,000 చేసి ఈ సంవత్సరం సగం మందికి పడకుండా చేసి ఆ విధంగా కాకుండా అందరికీ 15,000 వస్తాయి. అలాగే మీకు 30,000 వస్తాయి. అవన్నీ కలిసి సంవత్సరానికి 48,000 వస్తాయి. 5 సంవత్సరాలకి 2,40,000 వస్తాయి. సైకిల్ కోటేయండి. మీ కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మహిళలు ఎవరైనా ఆర్టీసీ బస్సులో తిరిగితే ఫ్రీ. సైకిల్ కోటేయండి. అమ్మా, మీకు పెన్షన్ వస్తుందా? ఒక్క నిమిషం ఆగు. 750.
200 ఉండేది పెన్షన్. 200 ఉన్న పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు. అంటే ఆ రోజున మీకు ఒక్కొక్కరికి 4 సంవత్సరాలకి 20,000 బెనిఫిట్ చేశాడు.
అక్కడ ఉండమ్మా, మీరు అక్కడ ఉండు కొంచెం.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు 2000 చేయంగానే నేను 3000 చేస్తా అన్నాడు. 3000 చేస్తా అన్నాడు. మళ్ళీ వచ్చిన వెంటనే మాట మార్చేసి సంవత్సరానికి 250 పెంచుతాను. ఇప్పుడు ఇవాళ ఆయన 3000 అంటున్నాడు. ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు 3000 అంటున్నాడు. అంటే ఈ 4.5 సంవత్సరాల్లో మీకు 30,000 నష్టం చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 20,000 బెనిఫిట్ చేసి వాళ్ళు 30,000 నష్టం చేశాడు. అది మోసం చేసి ఏదో ఒక రకంగా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అందరినీ మోసం చేశాడు. ఇవాళ ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం ప్రకారం మీ కుటుంబానికి ఎంత బెనిఫిట్ వస్తుందో చెప్తాం. మీ అందరూ సైకిల్ కొట్టేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. చూస్తున్నారు కదమ్మా, కరెంటు బిల్లు ఎంత దారుణంగా పెరిగినాయో, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, గ్యాస్ ఎంత పెరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉండగా 650 రూపాయలు ఉండేదమ్మా, ఇవాళ 1200. కరెంటు బిల్లులు 3 రెట్లు 4 రెట్లు పెరిగిపోయినాయి. కూరగాయలు, పప్పులు, ఉప్పులు, నూనె పెరగని వస్తువు అంటూ లేదు. ఏఈ పెన్షన్ అన్నాడో, కరెంటు బిల్లు పెన్షన్ అన్నాడో, రకరకాల హామీలు ఇచ్చాడు. ఇవాళ ఈ విధంగా చేస్తున్నాడు. రోడ్లు చూస్తున్నారు ఎలా ఉన్నాయో, అన్ని విధాలుగా నష్టం చేసాడు. అందుకోసం అతను మళ్ళీ ఓటేస్తే చాలా నష్టం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. ఉంది, నెలకు 1500 రూపాయలు ఇస్తారు. మీకే ఈవిడ పెన్షన్ వస్తుంది కదా, అందుకోసం మీకే వస్తుంది. ఎవరు లేరు కదా 18 సంవత్సరాల లోపు దాటిన వాళ్ళు మహిళలు ఎవరు లేరు. ఇప్పుడు మీకు నెలకు 1500 రూపాయలు ఇస్తారు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. మీ ఇంట్లో చదువుకుని నిరుద్యోగులు ఎవరు లేరు, పెళ్ళి అయిపోయింది, ఇది వ్యవసాయ కుటుంబం కాదు. మీకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. మీరు మహిళలు మీ ఇద్దరిలో ఎవరు ఆర్టీసీ బస్సులో వెళ్ళినా ఫ్రీగా తీసుకెళ్తారు. ఏమో మీకు సంవత్సరానికి 18,000 వస్తాయి, 5 సంవత్సరాలకి 90,000 రూపాయలు వస్తాయి. సమస్య ఎలా వస్తే కార్డు తీసుకో.
పక్కన.
కార్డు.